టౌన్కి ఆనుకొని ఒక 1 ఎకర్ సైట్ వచ్చింది. అంటే 100 ఫీట్ రోడ్కి సెకండ్ బిట్టు. ఇక అది వచ్చేసి అది ఫంక్షన్ హాల్. ఇక అది 100 ఫీట్ రోడ్, ఆ బిల్డింగ్ ముందు 100 ఫీట్ రోడ్ అన్నట్టు. మనకు సైటు ఇగో ఇది. మనకు రోడ్ వచ్చేసి ఇదండి. ఈ నుంచి రావాలి రోడ్డు, ఇట్లా రావాలి. డైరెక్ట్ 100 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ ఎంత ఒక 200 మీటర్లు ఏమో ఉంటుంది. మనకు సైట్ వచ్చేసి ఇగో ఇది. అంటే ఇగో ఇది ఆల్రెడీ డిటిసిపి లేఅవుట్. ఇందులో ఆల్రెడీ ప్లాట్లు అన్నీ సోల్డ్ అవుట్. దీనికి ఆనుకొని, ఆ వెంచర్కి ఆనుకొని ఉంటుంది ఇది. వెంచర్కి ఆనుకొని ఇది సైటు. ఈ నుంచి స్ట్రేట్గా ఇట్లా కింది వరకు, మళ్ళీ అక్కడనేమో ఆ పోల్ అద్దు అట్నే స్ట్రేట్ కింది వరకు మొత్తం రెక్టాంగిల్ ఉంటుంది సైటు. Very clear. టౌన్కి ఆనుకొని అన్నట్టు ఇది టౌన్. ఇది ఈ టౌన్, ఇది మండల్ టౌన్. ఈ టౌన్కి ఆనుకొని ఇది సైట్. ఇక మళ్ళా పక్కన పోతే అది ఫామ్ ల్యాండ్. అది ఫామ్ ల్యాండ్ ప్లస్ ఇది డిటిసిపి లేఅవుట్. దానికి ఆ రెండింటికి మధ్యలో ఇగో ఈ 1 ఎకర్ అండి, టౌన్కి ఆనుకొని. టైటిల్ పరంగా క్లియర్ అండి. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 18 కిలోమీటర్స్ వస్తుంది మనకు. హైదరాబాద్ నుంచి అయితే 100 లోపు వస్తుంది సైట్ ఇది. ఒకటే లెవెల్గా ఉంటుంది, రెడ్ సాయిల్. మళ్ళీ టైటిల్ పరంగా క్లియరే. మొత్తం ఇటు ప్లాటింగ్ ఉంది, మొత్తం farm land plots, DTCP plots. ముందట అక్కడ పోలీస్ స్టేషను, మళ్ళీ మండల టౌన్ ఉంటుంది. ఇదేమో మనకు మండల ఆఫీస్ అది. మొత్తం ఇన్లే టౌన్ ఆనుకొని సైట్ ఇది. సూపర్ ఉందండి సైట్ అయితే బాగుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్కు టౌన్ అంటే ఇది మున్సిపాలిటీ అయితే మాత్రం విపరీతమైన రేట్లు జంప్ అయిపోతాయి ఇక్కడ. చుట్టూ మన బౌండరీస్ ఫిక్స్ చేసి ఉందండి సైట్.